ప్రతి మనిషికి ప్రశాంతంగా జీవించాలని ఉంటుంది. సంతృప్తి, సుఖం కావాలని ఉంటుంది. కానీ ప్రపంచమంతా ఈర్ష్య ద్వేషాగ్నుల మధ్య చిక్కుకొని ఉంది. దీనికి కారణం ఏమిటి, పరిష్కారం ఏమిటి అని ప్రతి మనిషి ఆలోచించాలి. ప్రతి వ్యక్తి తాను సుఖంగా ఉండాలనుకుంటాడే కానీ తాను చుట్టూ ఉన్న వారి సుఖం కోసం తాను ఏం చేయగలిగాడు అని ఆలోచించటం లేదు. ప్రేమమయుడైన భగవంతునికి మనం అందరం సంతానమే. అందరం సోదరులం. తోటి వారిని ప్రేమించడంలో హద్దులుండరాదు. ఏదో లాభాన్ని ఆశించి చూపేది ప్రేమ కాదు. ఆకాశానికి హద్దులు లేనట్లే ఇతరుల క్షేమాన్ని కోరి ప్రీతిపూర్వకంగా కురిపించే ప్రేమకు నియమ నిబంధనలు ఉండరాదు. నేను, నాది, నా కోసం అనే విషయాలు పూర్తిగా మర్చిపోయినప్పుడే మనసు పవిత్రమవుతుంది, భావన స్వచ్ఛమవుతుంది. తనను గురించి ఆలోచించుకుంటూ ఉంటే బాబా గుర్తుకురారు. స్వార్థం వదిలి త్యాగమై అడుగులు వేసినప్పుడే ప్రేమలో ఒక ఆనందానుభూతి హృదయాన్ని ఆక్రమిస్తుంది. పరోపకారంలో, సమాజ సేవలో కలిగే సంతృప్తి అనుభవంలోకి వచ్చినప్పుడు మనిషి జీవితం ప్రశాంతంగా సాగుతుంది. నా కోసం ఎవరేం చేశారు అని ప్రశ్నించకూడదు. నేను సమాజం కోసం ఏం చేశాను అని ఆలోచించాలి. మొదట మనలో ఉన్న స్వార్థం, దురాశ మొదలైన శత్రువులను రూపుమాపితే ప్రపంచమంతా ఆత్మీయతతో దరికి చేరుతుంది. సాయిబాబా అనుగ్రహంతో అందరం కలిసి ఒకే కుటుంబంగా జీవనం సాగించగలుగుతాం. జై Sai Ram.